యూట్యూబ్లో రీసెంట్ డేస్లో వచ్చిన కొన్ని fifteen important updates గురించి ఈ వీడియోలో నేను మాట్లాడబోతున్నాను. వీడియో ఎండ్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా కూడా యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళకి ఈ అప్డేట్స్ తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇలాంటివి తెలియకుండా చాలామంది మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. దానివల్ల మీ ఛానల్ వ్యూస్ కావచ్చు, లేదంటే సబ్స్క్రైబర్ కౌంట్ కావచ్చు, లేదంటే సెర్చ్లో మీది మీ వీడియో రాకపోవచ్చు. ఇలాగా ఇలాంటి డిసడ్వాంటేజెస్ అయితే ఉంటాయి. యూట్యూబ్లో ఎవరికైనా సరే, ఎలాంటి కంటెంట్ క్రియేటర్కైనా సరే, కుకింగ్ ఛానల్ కావచ్చు, వ్లాగర్ కావచ్చు, ఇలాంటి అప్డేట్స్ గురించి ప్రతి ఒక్కరి కామన్గా తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో అప్డేట్స్ గురించి నేను చెప్పబోతున్నాను. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నంబర్ వన్ ఏంటి అంటే వాచ్ అవర్ అప్డేట్స్ అనమాట. వాచ్ అవర్స్ ప్రతిరోజు మన వీడియో చూస్తూ ఉంటారు కదా, కానీ ఆ వాచర్ వాచ్ అవర్స్ అనేది డే టు డే అప్డేట్ అవ్వవన్నమాట. ఒక వీక్ తర్వాత అప్డేట్ అవుతాయి. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే కొంతమంది స్పామ్ లైక్ వాచ్ అవర్స్ అనేది బై చేస్తూ ఉంటారు కదా, వాటన్నింటినీ కూడా స్పామ్ లాగా ఐడెంటిఫై చేసిన తర్వాత యూట్యూబ్ అనేది ఇలాగా వన్ వీక్ తర్వాత మన రియల్ వాచ్ అవర్స్ అనేది మన ఎర్న్ ట్యాబ్లో కానీ లేదంటే మనం మానిటైజేషన్ గురించి చెక్ చేసుకుంటాం కదా, అక్కడ యాడ్ అవ్వడం జరుగుతుంది. ఇది అప్డేట్ నెంబర్ వన్ అనమాట. నెక్స్ట్ నెంబర్ టూ ఏంటి అంటే ట్యాగ్డ్ ప్రోడక్ట్స్ రెవెన్యూ జనరేట్ చేస్తూ ఉంటుంది కదా, ఇది ఇంతకుముందు లేకుండే. మనము మన వీడియో తీయడానికి ఎలాంటి ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నాము అనేది ఆ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనము ట్యాగ్ చేసినట్లయితే దాని నుంచి రెవెన్యూ అనేది జనరేట్ చేసుకోవచ్చు. ఇలా కూడా చాలామంది చాలా ఎక్కువ మనీ అనేది సంపాదిస్తున్నారనమాట రీసెంట్ డేస్లో. సో మానిటైజేషన్ లైక్ అయిన తర్వాత ఇలాంటి ట్యాగ్డ్ ప్రోడక్ట్స్ నుంచి కూడా చాలా రెవెన్యూ అనేది జనరేట్ చేస్తున్నారు. Next update number three, community tab అనమాట. పోస్ట్ వేరే, కమ్యూనిటీ పోస్ట్ వేరే, కమ్యూనిటీ ట్యాబ్ వేరే. ఇది రీసెంట్ డేస్లో వచ్చిన అప్డేట్ అనమాట. ఇది చాలా మంది కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. ఇందులో ఏం లైక్ ఆల్ యూట్యూబర్స్ అనమాట ఒక ప్లేస్లో గ్యాదర్ అయ్యి డిస్కషన్స్ డిస్కషన్స్ చేసుకోవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కూడా ఇలాంటి ఇదనమాట కమ్యూనిటీ ట్యాబ్ అంటే. కమ్యూనిటీ పోస్ట్ అనేది డిఫరెంట్ అనమాట. ఇంతకుముందు కమ్యూనిటీ పోస్ట్కి అయితే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉంటేనే కమ్యూనిటీ పోస్ట్ పెట్టగల పెట్టగలిగే వాళ్ళం అనమాట. కానీ ఇప్పుడు అలా కాదు, కమ్యూనిటీ పోస్ట్ అనేది జీరో సబ్స్క్రైబర్స్ ఉన్నా సరే ఎవరైనా కూడా కమ్యూనిటీ పోస్ట్ పెట్టుకోవచ్చు. లైక్ ఈ టాపిక్ పైన వీడియో నేను చేయాలనుకుంటున్నాను, మీరు ఎస్ అంటారా నో అంటారా, ఇలాగా ఆడియన్స్ని క్వశ్చన్స్ అడగడం అనమాట కమ్యూనిటీ పోస్ట్. కమ్యూనిటీ ట్యాబ్ వచ్చేసి డిస్కషన్స్ కోసం రీసెంట్గా యూట్యూబ్ అనేది లాంచ్ చేయడం జరిగింది. Next coming to update number four, ఆల్టర్డ్ కంటెంట్ అనమాట. ఏఐ అనేసి రీసెంట్ డేస్లో చాలా ట్రెండింగ్ అవుతుంది. ఇలాంటిది ఏఐ ఏఐ అనేసి మనము ఏఐ కంటెంట్ని బేసిక్గా యూట్యూబ్ ఇప్పుడు ఎంకరేజ్ చేయట్లేదు అంతగా. రీసెంట్ డేస్లో టెన్ ట్రెండింగ్ అయినప్పటికీ కూడా ఆల్టర్డ్ కంటెంట్ మనము altered content yes or no అనేసి మనకు వీడియో అప్లోడ్ చేసేటప్పుడు క్వశ్చన్ అయితే అడుగుతుంది. ఎస్ అని ఎప్పుడు పెట్టాలి, నో అని ఎప్పుడు పెట్టాలి అంటే మన ఓన్ కంటెంట్ ఎప్పుడు ఎప్పుడు కూడా మీరు నో అనే పెట్టండి. ఎస్ అనే పెట్టే సిచ్యువేషన్స్ ఏంటి అంటే ఎప్పుడు ఎస్ పెట్టాలి అంటే మనము ఇప్పుడు మన వీడియోలో ఫర్ సపోజ్ ఎవరైనా ఫేమస్ అయ్యే పర్సన్ ఆ మాటలు మాట్లాడకపోయినా కూడా మనము మాట్లాడినట్లు కంటెంట్ క్రియేట్ చేస్తాం కదా, అలాంటి సిచ్యువేషన్స్లో ఎస్ అని పెట్టాలి. అంతేకాని మీ ఓన్ కంటెంట్ నార్మల్ వీడియోస్కి ఎప్పుడు కూడా ఆల్టర్డ్ కంటెంట్ నో అని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇది నెక్స్ట్ అప్డేట్, ఫోర్త్ అప్డేట్ అనమాట. Next coming to fifth update, shorts డిస్క్రిప్షన్లో ఇంతకుముందు మనము క్లిక్కబుల్ లింక్స్ పెట్టేవాళ్ళం అనమాట. కానీ ఇప్పుడు క్లిక్కబుల్ లింక్స్ పెట్టడానికి యూట్యూబ్ అనేది ఆప్షన్ తీసేయడం జరిగింది. ఇప్పుడు మనం షార్ట్స్లో షార్ట్స్ యొక్క డిస్క్రిప్షన్లో వీడియో లింక్స్ ఓన్లీ టెక్స్ట్ ఫార్మాట్లో కనిపిస్తాయి అంతే. కానీ దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా వీడియో అనేది ఓపెన్ అవ్వదు. కానీ రిలేటెడ్ వీడియో అనేసి కొత్తగా వచ్చింది కదా, రిలేటెడ్ వీడియో దగ్గర అయితే మనము దానికి రిలేటెడ్ వీడియో యాడ్ చేసుకున్నట్లయితే మనం షార్ట్ వీడియో చూసేటప్పుడు దానిపైన క్లిక్ చేసుకుంటే డైరెక్ట్ వీడియో అనేది ఓపెన్ అయిపోతుంది. డిస్క్రిప్షన్లో మాత్రం ఓన్లీ టెక్స్ట్ లింక్ మాత్రమే మనం యాడ్ చేసుకోవచ్చు. క్లిక్కబుల్ లింక్ అంటే దానిపైన క్లిక్ చేస్తే వీడియో ఓపెన్ అయ్యే విధంగా మనము యాడ్ చేసుకోలేము. Coming to next update number six ఏంటి అంటే యూట్యూబ్ షార్ట్స్కి కూడా మనము కస్టమైజ్డ్ థంబ్నైల్స్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. అది ఎలాగంటే యూట్యూబ్ షార్ట్ అప్లోడ్ చేసిన తర్వాత ఫస్ట్ మనము మన వీడియోలో ఉండే ఏదో ఒక పార్ట్ని మనము క్లిక్ చేసి పెట్టుకోవచ్చు. అలా కాకుండా మనము ఏదైనా ఒక ఇమేజ్ని మన వీడియోలో యాడ్ చేసుకున్నట్లయితే ఆ పర్టికులర్ ఇమేజ్ని మనము థంబ్నైల్గా పెట్టుకోవచ్చు. వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మన లైక్ పెన్సిల్ ఐకాన్ కనిపిస్తుంది ఇమేజ్ పైన, పక్కన ఇమేజ్ పెడతాను చూడండి, అక్కడ కూడా వెళ్ళి మనము థంబ్నైల్ అనేది చేంజ్ చేసుకోవచ్చు అనమాట చేంజ్ చేసుకోవచ్చు అనమాట కస్టమైజ్ లాగా. ఇది update number six. Next coming to update number seven, A I ద్వారా కాపీరైట్ క్లెయిమ్ని రిమూవ్ చేయడం అన్నమాట. ఇంతకుముందు మనము సాంగ్ మాత్రమే రిమూవ్ చేసుకోగలము. లైక్ రిమూవ్ చేస్తే ఏమవుతుండే అంటే సాంగ్ ప్లస్ మనం మాట్లాడిన మాటలన్నీ కూడా రిమూవ్ అయిపోతుండే. కానీ ఇప్పుడు అలా కాకుండా మనము ఏదైనా ఒక కాపీరైట్ క్లెయిమ్ వచ్చిందంటే సాంగ్ మాత్రమే ఇరేజ్ చేసుకోగలము. తర్వాత మనం మాట్లాడిన మాటలన్నీ కూడా అలానే ఉంటాయి. ఓన్లీ సాంగ్ మాత్రమే ఇరేజ్ చేసుకునే ఆప్షన్ ఈ ఏ ఏఐ ద్వారా మనకు ఉంటుందన్నమాట. ఇది ఒక అప్డేట్.
Next coming to like you next update, Y T create app అనేది యూట్యూబే మనకు న్యూగా లాంచ్ చేయడం జరిగింది. ఇందులో మనము ఫ్రీ మ్యూజిక్ యూస్ చేసుకోవచ్చు, ఫ్రీగా వీడియోస్ని ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. ఇది చాలా మందికి బిగినర్స్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది యూట్యూబ్ ఇలా లాంచ్ చేయడం వల్ల. ఎందుకంటే ఎడిటింగ్ ప్లస్ మనము మ్యూజిక్ అనేది ఫ్రీగా యూస్ చేసుకోవచ్చు. దేనికైతే కాపీరైట్ క్లెయిమ్స్ రావో అలాంటి మ్యూజిక్ లాంగ్ వీడియోస్కి మనము ఎలాంటి వాటికి ఫ్రీ మ్యూజిక్ యూస్ చేసుకుంటాం కదా, లాంగ్ వీడియోస్కి ఫ్రీగా ఉండే యూజ్ మ్యూజిక్ని యూట్యూబ్ అక్కడ పెట్టడం జరుగుతుంది. సో అలాంటి మ్యూజిక్ మనం యూస్ చేసినట్లయితే మనకు ఎలాంటి కాపీరైట్ క్లెయిమ్స్ అనేవి రావు లాంగ్ వీడియోస్లో కూడా. సో ఇలాగా ఈ వైటీ క్రియేట్ యాప్ అనేది న్యూగా లాంచ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇంకొక అప్డేట్ ఏంటి అంటే, ఇంతకుముందు మనము ఏ లాంగ్వేజ్లో మాట్లాడతామో అది మాత్రమే మనకు కింద టెక్స్ట్ రూపంలో యూట్యూబ్ అనేది వేస్తుండే అనమాట. కానీ ఇప్పుడు అలా కాదు, ఆటో డబ్బింగ్ అనే ఆప్షన్ ఉంది. మనము సెట్టింగ్స్లోకి వెళ్ళి ఈ ఆటో డబ్బింగ్ ఆప్షన్ని ఎనేబుల్ చేసుకుంటే మన వీడియోని మన లాంగ్వేజ్ వాళ్ళే కాకుండా వేరే కంట్రీస్లో లైక్ వేరే లాంగ్వేజెస్లో ఫ్రెంచ్ కావచ్చు, లేదంటే మరాఠీ, మలయా, ఏ లాంగ్వేజ్ అయినా కూడా కావచ్చు, ఆటో డబ్ చేసుకునే ఆప్షన్ అనేది ఉందన్నమాట. సో ఇలా చేసుకున్నట్లయితే మన వీడియోస్ చాలామంది చూస్తారనమాట వేరే ప్లేసెస్ నుంచి కూడా. ఇది ఇంకొక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అనమాట. Next coming to another update, షార్ట్స్లో views increase అయ్యాయి. ఇంతకుముందు ఎలా ఉన్నిందంటే three seconds only engaged views మాత్రమే వ్యూస్ కింద కౌంట్ అయ్యేవి. కానీ ఇప్పుడు అలా కాదు, జస్ట్ వన్ సెకండ్ చూసినా కూడా ఒక వ్యూ కింద కౌంట్ అవుతుంది. కానీ మానిటైజేషన్కి అయితే మాత్రం ఓన్లీ ఎంగేజ్డ్ వ్యూస్ మాత్రమే కౌంట్ అవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇది షార్ట్స్లో మనకు వ్యూస్ పైన వచ్చిన ఇంకొక అప్డేట్ అనమాట. ఇలా I think ఇదేమి హెల్ప్ఫుల్ అవ్వదు, ఎందుకంటే మనకు మానిటైజేషన్ మెయిన్ ఇంపార్టెంట్ కదా. మానిటైజేషన్కి అయితే only three seconds five seconds పైన చూసిన వ్యూ మాత్రమే మనకు కౌంట్ అవుతుంది. సో ఇలాంటి ఈ అప్డేట్ అయితే పెద్దగా క్రియేటర్స్కి అయితే హెల్ప్ఫుల్ కాదు, కాకపోతే వ్యూస్ నంబర్ పెరిగినట్లు మనం చూసుకోవచ్చు అంతే అన్నమాట. ఇది అప్డేట్, నెక్స్ట్ అప్డేట్ అన్నమాట. నెక్స్ట్ ఇంకొక అప్డేట్ ఏంటి అంటే రీయూజ్డ్ కంటెంట్. మానిటైజేషన్ అయిన తర్వాత కూడా మనకు రీయూజ్డ్ కంటెంట్ వస్తే సెవెన్ డేస్ టైం ఇస్తారనమాట. అపీల్ వీడియో చేసుకొని మనము అపీల్ పెట్టుకోవచ్చు, ఈ కంటెంట్లో ఎలాంటి ప్రాబ్లం లేదు, ఇది నా ఓన్ కంటెంట్ అనేసి. ఒకవేళ ఆ సెవెన్ డేస్లో కూడా మనం చేసుకోలేకపోతే ఇంకొక ఫోర్టీన్ డేస్ ఇస్తారు. అంటే టోటల్గా మనకు ట్వంటీ వన్ డేస్ అనేది టైం ఇవ్వడం జరుగుతుంది రీయూజ్డ్ కంటెంట్ వచ్చినప్పుడు అపీల్ చేసుకోవడానికి. అపీల్ చేసుకున్న తర్వాత అందులో ఎలాంటి ప్రాబ్లం లేదు అని తెలిసినట్లయితే మళ్ళీ మనకు మానిటైజేషన్ ఎనేబుల్ అవుతుంది, మన ఛానల్ మనకు తిరిగి వచ్చేస్తుంది అనమాట. సో ఇది న్యూ అప్డేట్ ఇంకొకటి. నెక్స్ట్ ఇంకొకటి, ఇంతకుముందు మనము ఇంకొక అప్డేట్ ఏంటి అంటే వర్ట్ వర్టికల్ లైవ్ స్ట్రీమింగ్ అనమాట. ఇంతకుముందు లైవ్ స్ట్రీమ్ చేయాలి అంటే ఓన్లీ లాంగ్ ఫామ్ వీడియోస్లో మనము లైవ్ స్ట్రీమింగ్ చేసేవాళ్ళం అనమాట. కానీ ఇప్పుడు వర్టికల్ లైవ్ స్ట్రీమ్ అంటే షార్ట్స్ ఫామ్లో హారిజాంటల్ లైక్ షార్ట్స్ ఫామ్లో కూడా మనం లైవ్ స్ట్రీమ్ చేయొచ్చు. ఇలా చేస్తే ఏం బెనిఫిట్ అంటే మన మన ఎవరైనా షార్ట్స్ చూస్తూ ఉంటారు కదా, అక్కడ కూడా మన లైవ్ స్ట్రీమింగ్ అనేది వాళ్ళకి రికమెండ్ చేయడం జరుగుతుందన్నమాట. ఇలా మనము వ్యూస్ అండ్ సబ్స్క్రైబర్స్ని పెంచుకోవచ్చు. ఇది కూడా ఇంట్రెస్టింగ్ అప్డేట్ అనమాట, లైవ్ స్ట్రీమ్స్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి. నెక్స్ట్ మే ట్వెల్త్ నుంచి రీసెంట్ డేస్లో యాడ్స్ అప్డేట్ ఒకటి రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటి అంటే ఇంతకుముందు మనం సెలెక్టెడ్ ప్లేస్లో అడ్వర్టైజ్మెంట్స్ వచ్చేవన్నమాట. ఇప్పుడు వాళ్ళే ఎక్కడ యాడ్స్ వేయాలో అనేసి వాళ్ళే ఓన్గా యాడ్స్ అనేది వేయడం జరుగుతుందన్నమాట. సో ఇలాగా యాడ్స్ గురించి మనం వీడియో ప్లే అయ్యేటప్పుడు యాడ్స్ ఎక్కడెక్కడ అనేసి లైక్ యూట్యూబ్ వాళ్ళే యాడ్స్ అనేది వేస్తారనమాట. ఇంతకుముందు మనం సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ ఉండేది మానిటైజేషన్ అయిన తర్వాత. ఇప్పుడు అలా కాదు, ఎలాంటి ఆటోమేటిక్ యాడ్స్ అనేది యూట్యూబే రికమెండ్ ఇస్తుందన్నమాట మన వీడియోస్ ప్లే అయ్యేటప్పుడు. నెక్స్ట్ ఇంకొక లాస్ట్ అప్డేట్ ఏంటి అంటే ఫిఫ్టీన్త్ అప్డేట్ ఇది. ఏంటి అంటే త్రీ మినిట్స్ షార్ట్స్ అనమాట. ఇంతకుముందు మనము వర్టికల్ ఫామ్లో వన్ మినిట్ కంటే ఎక్కువ పెడితే అది లాంగ్ వీడియో కింద కన్సిడర్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదనమాట. వర్టికల్ వీడియోలో వన్ మినిట్ కంటే ఎక్కువ ఉంటే like up to three minutes vertical ఫామ్లో లైక్ షార్ట్స్ వీడియోస్ తీస్తాం కదా, అలాంటి ఫామ్లో మనము వీడియోస్ పెట్టినట్లయితే అవి షా త్రీ మినిట్స్ షార్ట్స్ కింద యూట్యూబ్ అనేది కన్సిడర్ చేస్తుంది. ప్లస్ ఈ వీడియోస్ ఎవరైనా త్రీ మినిట్స్ చూసినా కూడా మనకు వాచ్ టైం అనేది కౌంట్ అవ్వదన్నమాట మానిటైజేషన్కి. జస్ట్ షార్ట్స్ లాగా మనకు వ్యూస్ వస్తాయి అంతే. వాచ్ అవర్స్ అనేది మన మానిటైజేషన్కి అయితే కౌంట్ చెయ్యరు అనమాట. ఇది three minute shorts update. So టోటల్గా నేను ఫిఫ్టీన్ అప్డేట్స్ అయితే చెప్పడం జరిగింది. ఈ అప్డేట్స్ అనేది లైక్ ఓన్లీ యూట్యూబ్ ఎడ్యుకేషన్ చెప్పే వాళ్ళకి మాత్రమే కాదు, ప్రతి ఒక్క యూట్యూబర్కి కూడా ఈ అప్డేట్స్ గురించి తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. కంటెంట్ అనేది ఏ ఏ లైక్ కేటగిరీ అనేది ఎలాంటి కేటగిరీ అయినా అవ్వచ్చు. ఈ అప్డేట్స్ గురించి తెలుసుకొని మీరు వీడియోస్ చేయండి. ఎందుకంటే ఇలాంటివన్నీ కూడా మనము తెలుసుకుంటేనే మన వీడియోస్కి వ్యూస్ ఎలా సంపాదించుకోవచ్చు, సబ్స్క్రైబర్స్ ఎలా సంపాదించుకోవచ్చు, ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఎలా కరెక్ట్ చేసుకోవచ్చు అనేది మీ మీకు అర్థమవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ అండ్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then stay tune to ismart jaanu YouTube channel. Thank you for watching. Bye.